తార మరియు స్కూప్ రోబో. తారా అనే తెలివైన అమ్మాయి తన చిన్న ప్రయోగశాలలో ఉండేది. తారకు కొత్త వస్తువులు కనిపెట్టడమంటే చాలా ఇష్టం. ఆమె స్కూప్ అనే చిన్న గుండ్రని రోబోను తయారుచేసింది. స్కూప్ పని చెత్తను సేకరించడం. ఒకరోజు స్కూప్ బూడిద రంగు నగర వీధులను శుభ్రం చేస్తుండగా అనుకోకుండా ఒక మెరిసే విత్తనాన్ని కనుగొంది. ఆ విత్తనం నుండి మంద్రమైన కాంతి వెలువడుతోంది. తార ఆ విత్తనాన్ని తన అపార్ట్మెంట్లో ఉన్న చిన్న కుండీలో నాటింది. కొద్దిసేపట్లోనే ఆ విత్తనం ఒక పెద్ద మెరిసే మొక్కగా పెరిగింది. ఆ మొక్క నుండి వెలువడిన కాంతి చుట్టూ పాకింది. మెల్లగా బూడిద రంగు గోడలు పచ్చగా మారాయి, పూలు పూసాయి. నగరం రంగులమయంగా మారిపోయింది. నగరవాసులు చాలా ఆశ్చర్యపోయారు, సంతోషపడ్డారు. నీతి: సృష్టిని గౌరవిస్తే అద్భుతాలు జరుగుతాయి.